కృంగిన వేళలో, గుండె చెదిరి కొన్ని రకాల ఆటుపోట్లలో అల్లాడిపోతూ ఇక చావు తప్ప దిక్కులేదనుకున్న వేళ, ఎవరు ఆదరిస్తారా ఎవరు ఆదరిస్తారని అలమటించే వేళ, ఆ సెల్ ఫోన్లో వచ్చే చిన్న వాక్యంలో నుంచి, చిన్న షార్ట్ మెసేజ్లో నుంచి నిన్ను పలకరించి ఇదిగో నేనున్నాను, భయపడొద్దు అని మాట్లాడిన దేవుని ప్రేమ. చావాలని ఆలోచించొద్దు, కృంగిపోవద్దు, నేను లేనా అని భరోసా ఇచ్చిన దేవుని ప్రేమ.
ఓ శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా.